హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. APSRTCకి సంబంధించి ఏదైతే ఈ అప్డేట్ అనేది వేటు న్యూస్లో వచ్చింది, ఇది నిజమే 100%. ఈ నోటిఫికేషన్ అనేది రాబోతుంది మరి కొద్ది రోజుల్లో, 1 or 2 మంత్స్లోనే. సో ఈ నోటిఫికేషను ఎవరెవరు ఎలిజిబుల్, అందులో ఏమి ఇచ్చారు అనే దాని గురించి మీకు నేను క్లారిటీగా చెప్తాను. సో మొత్తం వచ్చి APSRTCలో మొత్తం 7673 పోస్టులు మొత్తం. సో ఇందులో ఓకే, ఇక్కడ చూడండి, మొత్తం 7673 రెగ్యులర్ పోస్టులు నియామకాలకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. వీటికి భర్తీ అనుమతించాలని పాలక మండలి తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపింది. ఇది ఆల్రెడీ ఎప్పుడో ప్రభుత్వానికి పోయింది. సో వాళ్ళు ఇప్పుడు అప్డేట్ చేసినారు అంతే. ఇందులో వీటిలో డ్రైవర్ పోస్టులకు సంబంధించి దీని క్వాలిఫికేషన్ చెప్తాను. డ్రైవర్లకు వచ్చి హెవీ లైసెన్స్ అనేది ఉండాలి. సో ఎల్ఎంఈ కాకుండా హెవీ లైసెన్స్ ఉండాలి. 4 అంటే 5 6 వీలర్స్ ఇలా డ్రైవింగ్ లైసెన్స్ హెవీ ఉండాలి. సో దానికి కూడా సర్వీస్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Maximum 6 years 10 years service చేసి ఎక్కడో చోట సర్వీస్ చేసి ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళని డ్రైవర్లకు అనేది తీసుకుంటారు. మీరు normal light vehicle light motor vehicle అని సంబంధించి ఫస్ట్ స్టార్టింగ్లోనే మనము 4 వీలర్కి తీసుకుంటాం. అది కాకుండా హెవీ ఉంటేనే దీనికి ఎలిజిబుల్. నెక్స్ట్ కండక్టర్కి సంబంధించి దీనికి 10th pass అయితే చాలు. మ్యాక్సిమం 10th కానీ ఇంటర్ కానీ రెండిట్లో ఏదో ఒకటి తీసుకుంటాడు. సో ముందైతే 10th తీసుకుంటాడు. ఇప్పుడు నాకు తెలిసి ఒకళ్ళు తీసుకున్న మరీ ఎక్కువ తీసుకున్న ఇంటర్మీడియట్, అంతకుమించి తీసుకోడు. ఇందులో మెకానిక్కు సంబంధించి ఐటీఐ మెకానిక్, ఈ శ్రామిక్ కూలీలు ఉన్నాయి చూడండి. ఈ శ్రామిక్ కూలీలు పూర్తిగా 100% మొత్తం ఐటీఐ వాళ్ళనే తీసుకుంటారు, ఇంకా వేరే ఉండదు. ఏదైనా మన జనరల్ వాళ్ళకి, మన లాంటి వాళ్ళకి ఎవరికైనా జాబులు దొరకాలంటే ఒక కండక్టర్ తప్ప మిగతా ఇంకేమి మెకానిక్లు, శ్రామిక్ కూలీలు ఇవన్నీ మన దగ్గరికి రావు ఇవి. ఎందుకంటే ఐటీఐ చేసిన వాళ్ళే ఎక్కువ. డీజిల్ మెకానిక్ ఏదేదో ఉంటాయి ఐటీఐలు. సో అది చేసిన వాళ్ళు మాత్రం వీటికి అప్లై అనేది చేసుకోండి. సో ప్రశాంతమైన జీవితం, అక్కడే హ్యాపీగా ఉంటారు. సో ఎందుకంటే ఇప్పుడు ఏపీఎస్, ఒకప్పుడైతే APSRTC సపరేట్గా ఉండేది. ఇప్పుడు దాన్ని గవర్నమెంట్ విలీనం చేసుకున్నాడు, గవర్నమెంటే శాలరీలు వేస్తుంది, గవర్నమెంట్ సెక్టర్ అయిపోయింది కాబట్టి ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉండొచ్చు ఈ జాబుల్లో. సో 100% ఈ నోటిఫికేషన్ వస్తుంది. కండక్టర్కు అప్లై చేసుకోండి. దీనికి ఎగ్జామ్ ఉండే ఛాన్స్ ఉంది, ఖచ్చితంగా ఎగ్జామ్ పెడతారు. ఎగ్జామ్లో ఎవరైతే మెరిట్ వస్తుందో వాళ్ళకే జాబులు వస్తాయి. ఇందులో ఆన్ కాల్ డ్రైవర్, ఆన్ call అంటే అప్పుడప్పుడు పిలుస్తూ ఉంటారు వాళ్ళని పార్ట్ టైం లాగా. డ్రైవర్ వేతనాన్ని 800 నుంచి 1000 రూపాయలకి డబుల్ డ్యూటీ చేసే కండక్టర్లకి ఇచ్చే మొత్తాన్ని కూడా పెంచారంట.
నెక్స్ట్ వచ్చి ఏదైతే బుధవారం జరిగే క్యాబినెట్ భేటీలో తుది నిర్ణయం వెలువడుతుందని చెప్పి ఇచ్చారు ఇందులో. సో ఈ నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ మంత్ అవతల మంత్ ఒక 2-3 నెలల్లోనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కండక్టర్లకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది. సో మెరిట్ ఆధారంగా తీరు ఈసారి ఎగ్జామ్ అనేది ఖచ్చితంగా పెడతారు. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు కాబట్టి ఎగ్జామ్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది కానీ తర్వాత పోస్టల్ డిపార్ట్మెంట్ ఏదైతే పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయో అది కూడా క్యాలెండర్ రిలీజ్ అయింది. అది కూడా కొత్త కొత్త నోటిఫికేషన్ రాబోతుంది. సో అది కూడా రోజ్గార్ మేళాలో ఇస్తారు నెక్స్ట్ నుంచి. సో అందులో కానీ వీటిల్లో కానీ చాలా ఈజీగా ఉంటాయి, ప్రశాంతమైన జీవితం. సో ఆ పోస్టల్ కూడా చూసుకోండి. సో ఇది ఈ ఏపీఎస్ఆర్టీసీకి సంబంధించి వీటికి రెడీ అవ్వండి. కొత్త నోటి మళ్ళీ అఫీషియల్ నోటీస్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మీకు ఒకసారి ఆ వీడియో అనేది నేను చేస్తాను. సో ఇది అప్డేట్, చిన్న అప్డేట్. Thank you, జై హింద్.